వేషధారి, దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంట? వేషధారి. బాగుందండి పేరు, బాగుందా? వేషధారి అన్న పేరు ఎవరికి ఇష్టం ఉంటుందండి? వేషధారి అంటే అర్థం ఏంటో తెలుసా? లోపల ఒకటి బయట ఒకటి ఉన్నవాళ్ళు, అవునా కదా? వేషధారి అంటే అబ్బాయి ఎంత మంచి పేరు ఏమండి అనుకుంటారా? ఏమండి, ఒక అతను మేము ఆస్వరపేట హోటల్లో ఉంటా ఉంటే ఏమండి హాయ్ డార్లింగ్ అంటారు కదా, అలా అన్నట్టు ఒక ఆవిడ ఉండేది అక్కడ, జాన్వి అని. ఆ కుర్రోడు అనేవాడు వచ్చి రాగానే హాయ్ డాగ్ అనేవాడు. నవ్వుతా సంతోషంగా తిరుగుతూ ఉండేది. ఒక రోజున నేను చూసి చూసి డాగ్ అంటే కుక్క అండి జాన్వి గారు అన్నా. రాని ఆడి సంగతి చెప్తాను. ఏంటంట, హాయ్ డాగ్ అనేవాడు రాగానే. డాగ్ అని వచ్చా మరి ఏమండి? ఆడికి వచ్చో రాదో నాకు తెలియదు కానీ వచ్చి రాక మాట్లాడేవాడు. ఏమండి, ఇప్పుడు దాకా నవ్వుతా మెలికలు తిరిగిన ఆవిడ ఏం చేసిందంటే తెల్లారి ప్రొద్దుటే వచ్చి హాయ్ డాగ్ అనగాడు అన్నాడు. చెంప పేలుద్దంతే అన్న. ఏమండి, ఏంటంట, ఏంట్రా నువ్వు అనే మాట ఇప్పుడు అర్థమైంది కాబట్టి. వేషధారి అంటే ఏంటి? ఈ బాబు ఎంత మంచి పేరు అనుకుంటున్నారా? వేషధారి అంటే దేవుడు మెచ్చుకునేది కాదు, లోపల ఒకటి పైన ఒకటి అనమాట. కాబట్టి వేషధారి మొదట ఏం చేయాలి నువ్వు? నీ కంటిలో దోల ఉందంటండి. మనకి ఇలా భీమ్ వేస్తాను చూసారండి, భీమ్ ఎంత ఉంటుంది? అదే భీమ్ అంటే పెద్ద ఒక చెట్టుని ఏమండి కొంచెం అలా ఆ చెక్క మాత్రం పై పైన తొక్క మాత్రం తీసేసి దాన్ని దూలం కింద పెడతారు. ఆ దూలం అంటండి మన కంట్లో ఉంటుందంట, ఎదుటివాడి కంట్లోనంటండి నలుసు ఉందంటండి. వీడు దూలం పెట్టుకొని, పెద్ద దూలం పెట్టుకొని అంట ఎదుటివాడి కంట్లో ఉన్న నలుసుని, ఒరే ఇట్రారా, నలుసు తెత్తాను ఇట్రా ఒకసారి, సరిగ్గా కనపట్ల నీకు, కనపడుతుందా నీకు అన్నాడంటండి. దేవుడు చెప్తున్న మాట ఏంటి అంటే, ఒరేయ్ నువ్వేం చేస్తావు వేషధారి, నీవు మొదట ఏం చేయాలి, నువ్వు ఎదటివాడిని అనేటప్పుడు నువ్వు పెద్ద దూలం నీ దగ్గర ఉంది, ఎదటివాడి కంట్లో నలుసును నువ్వు చూస్తున్నావు, మొదట నీ కంట్లో ఉన్న నువ్వు దూలాన్ని తీసేయి. ఎదటి వాళ్ళని విమర్శించే వాళ్ళకి ఏమండి ఎన్ని నలుసులు కలిపితే దూలం అవుద్దండి? ఏమండి అర్థమవుతుందా? ఎదటి వాళ్ళని ఎంచకూడదంట, అంటే తీర్పు తీర్చొద్దు మనం, ఎవరిని ఏమీ అనొద్దు మనం. అస్తమానం వాళ్ళు నువ్వు అలగా నువ్వు ఇలాగా నువ్వు ఇలాగా, ఏమండి ఎందుకు మనకి? నీ పిల్లలైతే నువ్వు అంటావా?
ఏమంటే ఎవరిని ఏమనకూడదు, శుభవచనాలు మాత్రమే మాట్లాడాలి. ఎవరి మీదైనా కనికరం మనం చూపించాలి, అంతేగాని మనం ఏమండి ఎదట వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. కాబట్టి ఇక్కడ వేషధారి, మొదట నీ కంట్లో ఉన్న నలుసును తీసివేసి, నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసేస్తే ఎదటి వాడిని కంట్లో నలుసు కనపడదు. చాలా జాగ్రత్త. మొదట చేయవలసిన పని కూర్చొని వాడు మంచోడు కాదు, వీడు మంచోడు కాదు, వీడు మంచోడు. దేవుడు ఏమంటున్నాడు వాళ్ళని ఇలా ఏమండి ముద్దు పెట్టుకుంటున్నాడండి. ఒరేయ్ వేషధారి, మొదట నువ్వేం చేయాలి? నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసి నువ్వు అంచడానికి కుదరదు, అంతకంటే ఎక్కువ నీ దగ్గర తప్పులు అంటాడంట. అందుకోసం ఎవరిని మనం ఏం చేయకూడదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే ఎలా మాట్లాడాలి? చిన్నపిల్లలకి చెప్పుకుంటే, బాబు ఇది మంచి పని కాదు, ఇలా చేయకూడదు అని చెప్పుకోవాలి. అవునా కదా? చాలా జాగ్రత్త. ఇష్టం వచ్చినట్టు మనం మరి జీవించకూడదు అనమాట. అలా.